చాలామంది అనుకుంటూ ఉంటారు, ఈ శ్రమలు, ఈ బాధలు, కష్టాలు ఎందుకు వస్తున్నాయి, నేను దేవుణ్ణి నమ్ముకున్నా కదా, ఎటు చూసినా శ్రమలే, ఎటు చూసినా బాధలే, ఎటు చూసినా కష్టాలే అని భయపడుతూ ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు. కానీ ఇంకా శ్రమలు పెరుగుతున్నాయి, తగ్గలేవు అనుకుంటారు. కానీ ఏదేమైనా ఈ శ్రమలు ఎందుకు వస్తున్నాయి, ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి, మనం వాక్యం చదివి వాక్యాన్ని ధ్యానించినప్పుడు, దేవుని మీద ఆధారపడ్డప్పుడు దేవుడు మనకు తెలియపరుస్తాడు. ఎందుకంటే ఇలాంటి మనుషులు, బాధించే మనుషులు, గాయపరిచే మనుషులు, నిందించే మనుషుల మధ్యలో మనం ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవడానికి ఇవన్నీ శ్రమలు, బాధలు వస్తున్నాయి. యిర్మీయా కొరకు మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు తనను ఏర్పరచుకున్నాడు. మరి ఆయన జీవితంలో యిర్మీయా గ్రంథం మీరు జాగ్రత్త చదివితే రెండవ అధ్యాయం నుంచి నలభై అధ్యాయం వరకు భయంకరమైన శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు వచ్చాయి. అయినా కూడా తాను ఎక్కడ కూడా బాధపడలేదు, దుఃఖపడలేదు. దేవుడు అతనికి క్షణం క్షణం తోడై ఉన్నాడు. ఆయనను బావిలో వేసినా కూడా దేవుడు అతనికి తోడై ఉన్నాడు, బయటకు తీసుకొచ్చాడు. అతనికి అర్థమవుతుంది, ఈ శ్రమ, ఈ బాధ నన్ను ఏమి చేయదు, దేవుడు నాకు తోడున్నాడు అని ఆయన విశ్వాసం, నమ్మకం కలిగి ఉన్నాడు. కాబట్టి అద్భుతాన్ని చూడగలుగు చూడగలిగాడు. మరి ఆయనతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను విడిపిస్తాను అని యిర్మీయాకు వాగ్దానం చేస్తాడు. మళ్ళీ నలభై అధ్యాయంలో, యిర్మీయా గ్రంథం నలభై అధ్యాయంలో మూడు నాలుగు వచనాలు చూస్తే దేవుడు అతనితో మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు యిర్మీయాకు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నేను నిన్ను భద్రముగా కాపాడేదను అంటున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక, ఆమేన్. చూసారా, నేను నిన్ను భద్రముగా కాపాడేదను అని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు ఆ వాగ్దానం? నన్ను నమ్ముకున్నావు, నువ్వు లోకం వైపు కానీ మనుషుల వైపు చూడకుండా నన్ను నమ్ముకున్నావు, నా మాటలు ప్రకటించావు, కాబట్టి నేను నిన్ను భద్రంగా కాపాడుతానన్నాడు. ఎవరైతే శ్రమలు, ఎవరైతే బాధలు తీసుకొచ్చారో, దుఃఖ పెట్టారో వాళ్ళందరూ చెరకు వెళ్ళిపోయారు, బబులోను చెరకు. మరి నీవు కూడా ఈ శ్రమలు, బాధలు చూడకుండా దేవుని వైపు చూస్తే దేవుడు శ్రమలలో, బాధలలో, కష్టాల్లో నేను భద్రంగా కాపాడుతాడు. ప్రమాదం, అపాయం రాకుండా కాపాడి ఇప్పుడు రెండవ రాకడ రాబోతున్నాడు. ఆయన వస్తున్న ఈ రాకడ దినాల్లో ఆయన తీసుకెళ్ళడానికి వస్తున్నాడు. మధ్యాకాశంలో దేవుణ్ణి నిలబెడతాడు. ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ కష్టాలు చూడకు, ప్రభు వైపు చూడు, లోకం వైపు చూడకు, మనుషుల వైపు చూడకు, దేవుని మీద చూస్తే నువ్వు భద్రంగా కాపాడబడతావు. నీవు, నీ కుటుంబం దీవించబడుతుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.